Welcome to JanaTimes, మా గళం ప్రజాపక్షం.
కంటి సమస్యలకు అత్యుత్తమ పరిష్కారం విజేత కంటి వైద్యశాల. ఆప్తమాలజిస్టుగా సుదీర్ఘ అనుభవం ఉన్న డాక్టర్ వి హజరత్ కుమారి గారి సారథ్యంలో ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. బీపీ, షుగర్, ఇతర ఆరోగ్య సమస్యలతో ఉన్నవారి రెటీనా జబ్బులకు అతి తక్కువ ఖర్చుతో ఆపరేషన్లు చేస్తున్నారు. కంటి సమస్యలు ఏవైనా సరే వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, door number fifteen dash two seventy five, Canara bank పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం. నెల్లూరు జిల్లా ఉదయగిరి జయహో బీసీ సభలో వేలాది మంది బీసీ సోదరులు పాల్గొని బీసీ సభను జయప్రదం చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ ముఖ్య నాయకులు, టీడీపీ మండల కన్వీనర్ బయ్యన్న, టీడీపీ మాజీ సర్పంచ్ రియాజ్, రాష్ట్ర బీసీ సంఘం నాయకులు చంచల్బాబు యాదవ్ పాల్గొని బీసీ సభను భారీ స్థాయిలో విజయవంతం చేశారు. ఈ సభ ఇంత విజయవంతం కావడానికి కారణం రాష్ట్ర బీసీ నాయకులు చంచల్బాబు యాదవ్ పాత్ర ఎంతో ఉందని చెప్పి ఉదయగిరి బీసీ సోదరులు కొనియాడారు.
గవర్నమెంట్ ఉన్నప్పుడు బీసీ లోన్లు ఇచ్చాం, మైనార్టీ లోన్స్ ఇచ్చాం. ఈరోజు మాకు మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ ఒక ఆఫీస్ ఉందంటే, ఆ దానికి ఫండ్ ఉందంటే దానికి కారణం చంద్రబాబు నాయుడు గారు. అసలు మాకు మైనార్టీస్కి లోన్స్ అనేది సబ్సిడీ లోన్స్ ఇచ్చింది, మాకు పెద్ద పీట వేసింది చంద్రబాబు నాయుడు గారు. అది మాత్రం మనం మరవలేము, బీసీలు మరవలేము, మైనార్టీస్ మరవలేము. రెండు లక్షల రూపాయలు ఇస్తే సబ్సిడీ కింద లక్ష రూపాయలు ఇచ్చి లక్ష రూపాయలు బ్యాంక్ రుణం మేము కట్టుకునేవాళ్ళం. అది నేను కనీసం ఒక నూట ఇరవై మందికి నేను లోన్లు ఇప్పించుంటాను నేను సర్పంచ్గా ఉన్నప్పుడు. అలాంటి వ్యక్తిని మనం పోగొట్టుకొని ఇలాంటి దౌర్భాగ్యపు గవర్నమెంట్ జరిపించే అతను తీసుకుని వచ్చినందుకు మనం సిగ్గుపడాలి. అందుకని దయచేసి ఈసారి మనం బీసీల అందరం అందరము మనం అందరం ఏకం కావాలి. ప్రతి ఒక్కరము మన మనకు సంబంధించినటువంటి మన పల్లెల్లో కానీ మన ఊర్లో కానీ ఎక్కడైనా ఒక అరుగు దగ్గర కూర్చున్నా, ఒక టీ హోటల్ దగ్గర ఉన్నా, మనం పది మంది మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మనం చేసినటువంటి మంచి పనులు, మన బొల్లినేని రామారావు గారు ఉన్నారు, ఎంతో అభివృద్ధి పనులు చేశారు మన ఉదయగిరికి, అది మనకు తెలుసు. మూడు వేల ఆరు వందల కోట్ల రూపాయల అభివృద్ధి ప్రదాత ఎవరైనా ఉంటే అది ఒక్క బొల్లినేని రామారావు వల్లే మాత్రమే సాధ్యమైంది. ఈ రోజు మనం చూస్తున్నాం ఈ హైవే వచ్చిన పుణ్యము ఆ బొల్లినేని రామారావు గారి కారణమే. యాభై పడకల ఆసుపత్రి ఉందంటే అది మన బొల్లినేని రామారావు గారి పుణ్యమే. ఇక్కడ స్టేడియం ఉందంటే అది బొల్లినేని రామారావు గారి పుణ్యమే. మీరు అనుకుంటున్నారేమో మాట్లాడితే ప్రతి మీటింగ్లలో మన రాజగోపాల్ రెడ్డి గారు, మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారు ఇన్ఛార్జ్, మేము కట్టేశాం, మా వల్లే అభివృద్ధి మేమే చేశాం, మమ్మల్ని ఉంచండి, మేము ఉంటేనే అభివృద్ధి, మేము లేకపోతే శూన్యం, మేమే కాలేజీ కట్టాం. ఏందే నువ్వు కట్టింది కాలేజీ?
మాట్లాడితే కాలేజీలు కట్టాను కాలేజీలు కట్టాను అంటారు. డిగ్రీ కాలేజ్ నువ్వు ఇచ్చింది రెండు లక్షల రూపాయల డొనేషన్ మాత్రమే. మీ అన్న రాజామోహన్ రెడ్డి గారు రెండు లక్షల రూపాయలు ఆ టైంలో డొనేషన్ ఇస్తే ఉదయగిరిలో కట్టెలు మోసుకుని అమ్మేవాడు అప్పట్లో యాభై రూపాయలు ఇచ్చాడు డొనేషన్. రెండున్నర లక్షలు కాదు మూడు లక్షల రూపాయల దాకా వసూలైనాయి. ఆ కట్టెల మోపులు కట్టే అమ్ముకునేవాడు యాభై రూపాయలు గొప్ప, నువ్వు ఇచ్చిన రెండు లక్షల రూపాయలు గొప్ప. మాట్లాడితే నేను కాలేజ్ కట్టేశాను, నువ్వు ఏదో పునాదుల దగ్గర నుంచి లేపినట్లు. ఏమో డిగ్రీ ఇంజనీరింగ్ కాలేజ్ కట్టావు, దేనికి కట్టావు? ఒక్క విద్యార్థిని ఉచితంగా చదివించావా? మేము ఫ్లైట్ లో వెళ్ళిపోతున్నారంట ఆడ చదివి, ఆడ చదివితే ఫ్లైట్ లో వెళ్ళిపోతారంట. ఆడ చదివి ఏ ఫ్లైట్ లోకి వెళ్ళాడు ఒక్కరిని చూపి. ఒక్క విద్యార్థి నన్ను ఉచితంగా చదివించావా? నీ వ్యాపారం కోసం కాలేజ్ పెట్టుకున్నావు. మరి
బీసీల పైన ఈ జగన్మోహన్కి కపట ప్రేమ చూపిస్తూ బీసీలు మోసం చేస్తూ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూడా బీసీలు మోసం చేసే ప్రయత్నం చేస్తున్నామని చెప్పి తెలియజేసుకుంటున్నా. అలాగే మన బీసీల్లో మనం తెలుగుదేశం పార్టీ అధికారంలో స్థానిక సంస్థల్లో ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్ ఉంటే ఇరవై నాలుగు శాతం తగ్గించి ఈ రాష్ట్రంలో పదహారు వేల ఎనిమిది వందల మంది బలహీన వర్గాల వ్యక్తులు సర్పంచులుగా, వార్డు మెంబర్లుగా, ఎంపీటీసీలుగా, జెడ్పీటీసీలుగా, మండలాధ్యక్షులుగా, జిల్లా పరిషత్ చైర్మన్లుగా, మున్సిపల్ మేయర్లుగా, మున్సిపల్ చైర్మన్లుగా ఖాళీకుండా చేసి రాజ్యాంగబద్ధంగా మనకి పదిహేడు వేల కోట్లు రావాల్స్తే నువ్వు తీసేసి ఏదో కార్పొరేషన్ ఇస్తున్నావు, నువ్వు అయిస్తున్నావు అని చెప్పి కలబోలే మాటలు చెప్తూ కాలయాపన చేస్తున్నారు. కానీ బీసీల మీద చిత్తశుద్ధి ఉంటే ఖచ్చితంగా స్థానిక సంస్థల్లో మనకి రిజర్వేషన్ ఇచ్చిండేవాళ్ళు చెప్పి కూడా మీకు తెలియజేసుకుంటున్నా. ఇవన్నీ కూడా ఆలోచించండి. ఖచ్చితంగా రేపు రాబోయేటువంటి ఎన్నికల్లో మనం ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలి. మన ప్రాంతంలో ఈ ఒక ఆయన తిరుగుతున్నాడు ఇన్ఛార్జ్ ఇన్ఛార్జ్ చెప్పి ఆయన వచ్చే నుంచి అందరి మీద కేసులు పెడుతున్నారు. స్వయాన మన గొల్లే రామారావు గారి మీద కేసులు పెట్టారు, ఎన్నో హింసలు పెడుతున్నారు. కానీ చెప్తున్నాను, ఖచ్చితంగా ఉదయం తాలూకాలో స్పష్టమైన మార్పు వచ్చింది. నిన్న మేము వేరే గ్రామాలకు పోయినా కూడా ప్రజల్లో కూడా తిరుగుబాటు వచ్చింది. ఎప్పుడు అధికారులు ఎప్పుడు ఎన్నికలు వస్తాయా, ఈ ఈ ముఖ్యమంత్రిని గద్దె దింపాలని చెప్పి ఈరోజు రాష్ట్రంలోని ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో, రేపు జరిగిన మార్చి ఏప్రిల్ ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారికి నూట అరవై స్థానాల్లో ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారం చేపట్టబోతుంది. ఏ బలహీన వర్గాల వాళ్ళు ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదు, మన ఎవరికి కూడా అనుభవాలు అవసరం లేదు తెలియజేసుకుంటూ మరొక ముఖ్యమైన విషయం, ఈరోజు రామారావు గారు మన ప్రాంతానికి శాసనసభ్యుడిగా పోటీ చేస్తున్నారు కాబట్టి మనం కూడా ఆయన గెలుచుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే నేను మనం చేస్తున్న తెలుగుదేశం పార్టీకి స్వయాన జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారికి నేను అప్లికేషన్ ఇచ్చి వచ్చా. నెల్లూరు జిల్లాలో పార్లమెంట్ లో ఏడు అసెంబ్లీలు ఉంటే ఏడు ఆగ్రహణాలు ఉన్నారు సార్, ఏడు మా రిజర్వేషన్లో ఎక్కడా లేవు. నెల్లూరు పార్లమెంట్ లో ఎమ్మెల్యేకి మీకు ఇచ్చేదానికి అవకాశం లేదు కాబట్టి పార్లమెంట్ కి నా అభ్యర్థిత్వాన్ని పరిశీలించమని చెప్పి చంద్రబాబు నాయుడు గారికి నేను స్వయం అప్లికేషన్ ఇచ్చి వచ్చాను. చంద్రబాబు నాయుడు ఆశీస్సులతో పార్లమెంట్ నాకు కానీ అవకాశం కల్పిస్తే ఖచ్చితంగా విజయం సాధిస్తానని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నాను.
జిల్లా పరిషత్ చైర్మన్ గా అవినీతి అవినీతి మార్గం లేకుండా ఐదు సంవత్సరాలు జిల్లా పరిషత్ చైర్మన్ గా నెల్లూరు జిల్లాలో చేసినటువంటి ఏకైక బీసీ నేనే చెప్పి కూడా సగర్వంగా తెలియజేసుకుంటున్నా. నాకు ఈ నెల్లూరు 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 పార్లమెంటులో నాకు ఐ- ఆ ఉన్నటువంటి ఐ- ఐదు అసెంబ్లీలో నాకు మంచి గుర్తింపు ఉంది, నాకు మంచి గౌరవం ఉంది. ఏ గ్రామానికి వెళ్ళినా కూడా నలుగురు వ్యక్తుల్ని పాలించేటువంటి శక్తి నాకు ఉంది. కాబట్టి ఒక్కసారి బలహీన వర్గాల అవకాశం ఇస్తే బలహీన వర్గాల సత్తా చూపిస్తామని చెప్పి కూడా మేము చంద్రబాబు నాయుడు గారు తెలియజేశాను. నా.